Akrein el aslında diyor. Atu bir canım aslında öyle diyor bir canım. Make What Do

అది డిఫరెన్స్ చూపించండి మీరు కంట్రీ కోస్టల్ అయితే మీరు ఆడుకుంటున్నారు మీరు ఈ ప్రాసెస్కి చెప్పండి పర్సనల్ ఫీఫ్ట లాగా ఉన్నాయి అందరికీ do you think this is all about uh, public distribution system rice right? do you know how dangerously you guys are operating would you take the responsibility if some terrorists come attack the key installations here? రెస్పాన్సిబిలిటీ కెన్ యూ హ్యాండిల్ దట్ ప్రెషర్ ప్రమాదాలు చెప్పు వస్తాయా మీరందరూ ఎలా వదిలేశారు సార్ నాకు అర్థం కాదా పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయని చెప్పి నేషనల్ సెక్యూరిటీని వదిలేస్తారా దస్ వాట్ హ్యాపీన్ ఇన్ బాంబేను I went through a rough seas. I came from Chennai. My friends used to work as seamen. I went into deep seas when I was 19, 18. I know how they operate. First time I'm finding it quite strange. And exactly my point has been proven there. ఇది ఒక ఒక వెరీ డీప్ నెట్వర్క్ ఇది అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు एनी ऐडिया अटर कंपनी कोई इन्वेस्ट दट यू यू आर जस्ट एंड एंप्लायरस्टा बट नो दूल स्पेक्ट इफ्स नाट यू యూ విల్ బికమ్ ద స్కేప్ గుడ్ టేక్ ఎడ్ అది పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి పొలిటికల్ పాసెస్ ఎవడేం చేయడం ఇట్ కమ్స్ టు నేషనల్ సెక్యూరిటీ నోన్ నాట్ ఈవెన్ యోర్ పాసెస్ హూఇస్ ద మనర్ ఆఫ్ అరవింద నేమ్ హూఇస్ యూర్ సిఇఓ ప్రవీణ్ హాస్క్ టు కమ్ టు మంగళగిరి ఎస్పీ కనిపించాడు ఇక్కడ వెరీ స్ట్రేంజ్ ఎస్పీ ట్యాక్సే లీవ్ ఎగ్జాక్ట్లీ నేను వచ్చే టైంకి ఎస్పీ సెలవు తీసుకుంటాడు బాగుంది కదా Kırınca mı ki? Yanda kanca ya mı geyen deli Home ministry is quite serious.

ఇక్కడ ఉన్న ఒక పొలిటికల్ లీడర్స్ అకౌంటబిలిటీ చేస్తారా మీ మన వాళ్ళు కూడా అడుగుతాను కసబ్ కైండ్ ఆఫ్ గార్డ్ ఒక వస్తాడు ఇక్కడికి ఇస్ ఇట్ వర్త్ దే టు డీస్టేబిలైజ్ ఇండియన్ ఎకానమీ డీ స్టేబలైజ్ ఇండియన్ ఎకానమీ దే ఫైండ్ ది ఈజియెస్ట్ రూట్స్ మీరు సమస్యను ఇంతలో ఉంటే తుంచుతారా సమస్యను పెంచుతారా ఆఫ్ ది స్పోర్ట్ ఎప్పుడు చేతులు మారినాయి ఓనర్స్ ఎవరు ఎన్ని ఇయర్స్ నుంచి దాకిపోయి